KIMS Shikhara hospitals Guntur super speciality వైద్య సేవల కోసం మహానగరాలకు వెళ్లనవసరం లేదు. ఇప్పుడు మన కిమ్స్ శిఖర హాస్పిటల్స్ గుంటూరులో ప్రపంచ స్థాయి వైద్య సేవలు అందుబాటులో. ఆరోగ్య సంరక్షణ కోసం 200 పడకలు కలిగిన హాస్పిటల్, 50కి పైగా స్పెషలిస్ట్ డాక్టర్స్, 63 ఐసీయూ పడకలతో నిర్మించబడినది. అత్యాధునిక సాంకేతిక పరికరాలతో కూడిన ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు మరియు నిపుణులైన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతనమైన cardiology and cardio thoracic surgery విభాగం, neuro care, orthopaedic, critical care, MRI scan, CT scan, radiology and imaging విభాగం, డయాగ్నోస్టిక్ల సదుపాయాలు అందుబాటులో కలవు. Pulmonology, urology, nephrology, general medicine, gastroenterology, oncology, advance laparoscopy, ప్రసూతి మరియు గైనకాలజీ విభాగం, పీడియాట్రిక్స్ విభాగం, వాస్కులర్ అండ్ ఎండోవాస్కులర్ సర్జరీ విభాగం, ప్లాస్టిక్ సర్జరీ విభాగం, ENT అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. మీ ఆరోగ్యమే మా ప్రాధాన్యత. కిమ్స్ శిఖర హాస్పిటల్స్, రిలయన్స్ మార్ట్ ఎదురుగా, మంగళదాస్ నగర్, గుంటూరు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి 7699699499.
పొగాకు రైతులను ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని రైతు సంఘాల ప్రతినిధులు ఆరోపించారు. రైతు సంఘాల జేఏసీ నేతలు కంచుమాటి అజయ్ కుమార్, వేల్పూరి నరసింహారావు మంగళవారం బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. గత ఏడాది మాదిరిగానే కంపెనీలు 15,000కు తగ్గకుండా నల్లబర్లి పొగాకుకు కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. నల్లబర్లిని పొగాకు బోర్డులో చేర్చడం గురించి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని అంగీకరించే విధంగా బాధ్యత తీసుకోవాలని చెప్పారు. కనీస మద్దతు ధర లభించక పొగాకు రైతులు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. పొగాకు రైతుల సమస్యల పరిష్కారం కోరుతూ త్వరలో ఉద్యమాలు చేపడతామని వారు వెల్లడించారు.
దాదాపు 3.5 లక్షల ఎకరాలు సాగు చేయటం జరిగింది. ఇందులో ఒక 8-9 కంపెనీలకు సంబంధించి బాండ్లు పొగాకు వేయండి, మేము కొనుగోలు చేస్తామని చెప్పేసి గ్రామాల్లో మీటింగ్ పెట్టారు. ఈ నేపథ్యంలో రైతులు, కౌలు రైతులు, సన్న చిన్న పేద రైతులు కూడా అప్పులు తీసుకొచ్చి పొగాకును సాగు చేశారు. గుంటూరు జిల్లాలో దాదాపు 10,000 ఎకరాల పైగా సాగు చేశారు. ఇప్పుడు 3 నెలలు అవుతుంది పొగాకు పంట వచ్చి. బాండ్లు ఇచ్చిన వాళ్ళు, కొంటామని చెప్పిన వాళ్ళు, వీళ్ళందరూ ఇప్పటి వరకు కనుమరుగైన పరిస్థితి అనమాట. గత ఏడాది 20,000, 15,000, 18,000 కింటా కొంటే ఈ ఏడాది అసలు కొనటానికే ఎవరు రాలా.
ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పేసి రైతు సంఘాలుగా మేము సమావేశాలు ఏర్పాటు చేసుకొని గ్రామాల్లో మండల స్థాయిలో పర్యటించిన నేపథ్యంలో మాకు అర్థమైంది ఏంటంటే, పొగాకు సంబంధించి బాండ్లు ఇచ్చే వాళ్ళందరూ కూడా కొనటానికి సిద్ధంగా లేరు. మేము అడిగితే కనీసం ఆఫీస్ దగ్గర అడగటానికి కూడా లోపల రానియకుండా ఆ గేటు సెక్యూరిటీ చేత బయటికి నెట్టేస్తున్నారని చెప్పేసి పాపం పేద రైతులు వాపోయిన పరిస్థితి. ఈ నేపథ్యంలో మేము రకరకాలుగా దఫాదఫాలుగా రాష్ట్ర ప్రభుత్వంతో కంపెనీలతో చర్చలు జరపడం జరిగింది. వ్యవసాయ మంత్రి గారు చర్చలు జరిపారు. అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ, వ్యవసాయ కమిషనరు వీళ్ళందరూ కూడా చర్చలు జరిపినప్పటికీ ఇప్పటి వరకు కూడా
జిల్లా కార్యదర్శిని. మిత్రులారా, ఈరోజు ఏదైతే రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా మిర్చి ప్రధానంగా ఈ జిల్లాలో సాగు చేసేవాడు, పల్నాడు జిల్లాలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఎక్కువగా సాగు చేసేవాళ్ళు. ఆ మిర్చికి తామర తెగులు వచ్చి రైతులు దివాళా తీసిన పరిస్థితుల్లో గత 2 సంవత్సరాల నుంచి కూడా రాష్ట్రంలో పొగాకు వేసిన రైతులు కొద్దిగా గతంలో ఉన్న బాకీలు తీర్చుకునే పరిస్థితి ఉంది. అందుకని ఈ సంవత్సరం ఈ కంపెనీలు కూడా గ్రామ గ్రామాలు తిరిగి బాండులు ఇచ్చారు. కానీ దాని మీద రేట్లు వేయలే. అమాయకంగా రైతులు ఆ బాండులు తీసుకున్నారు. ఎప్పుడైనా సరే బాండులు ఇచ్చేటప్పుడు నిర్దిష్టమైన రేటు కంపెనీలు వేయాల్సిన బాధ్యత ఉంది, వేయలేదు. అందుకని ఈ సంవత్సరం కౌలు రైతులు ప్రధానంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు కౌలు తీసుకొని భార్యల మెడలో పుస్తీలు కూడా తాకట్టు పెట్టి ఈరోజు సాగు చేసిన పరిస్థితుల్లో ఇది కంపెనీలు ఈరోజు కనీసం 5,000 కూడా, 5,000 3,000 కూడా నల్లబర్లిని అసలు కొంటలేదు. తెల్లబర్లిని 5,000 నుంచి 10,000 దాకా అక్కడక్కడ కొంటున్న పరిస్థితి ఉంది. మేమైతే రైతు కూలీ సంఘాల రైతు సంఘాల సమన్వయ సమితిగా ప్రభుత్వంతో, కంపెనీలతో చర్చలు చేసిన ఫలితంగా.
అవకాశం, అద్భుత అవకాశం, శివానుగ్రహం పొందే అపూర్వమైన అవకాశం. బద్రీనాథ్, కేదార్నాథ్ వంటి చార్ధామ్ యాత్రలో ఆ పరమేశ్వరుణ్ణి అర్చించిన రుద్రాక్ష పొందే అవకాశం. సమస్యలతో చిక్కుబడి బాధపడకండి. భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసిన మునిరాజ్ గురూజీ తపఃఫలంగా పొందిన రుద్రాక్షను ఉచితంగా అందిస్తున్నారు. కుటుంబంలో కలతలు, సంతాన వైఫల్యం, పట్టి పీడిస్తున్న అనారోగ్యం, నరఘోష, సర్పశాపం, ఇలా ఏ సమస్యలకైనా ఉచిత జ్యోతిష్య సలహాలు ఇవ్వబడును. మరియు శివానుగ్రహమైన రుద్రాక్షను అభయంగా అందుకోండి ఉచితంగా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మా బ్రాంచీలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కలవు. సెల్ 9381659378.